ప్రస్తుతము ట్రెండింగ్లో ప్రతి ఒక్క సెలబ్రిటీ మెడలో ధరించి కనపడే రన్నింగ్లో ఉన్న మాలల్లో కరుంగలి మాల మొదటి స్థానంలో కనబడుతుంది. ఈ కరుంగలి మాల అనేది ఎందుకు, ఎవరు ఎలా వేస్తారు, ఆ మాల ఫేకా లేదా ఒరిజినల్ అనే పలు విషయాలపై మన నెల్లూరు చిన్న బజార్ సమీపంలో గల పూజ మాలలు వ్యాపారులతో మా 7TV channel ప్రతినిధి హరీష్ గ్రౌండ్ రిపోర్ట్.
కరుంగాళి మాల విషయానికి వస్తే అది ఒక చెట్టు అండి. ఆ చెట్టులో నుంచి వచ్చేటువంటి న్యాచురాలిటీ, దానివల్ల వేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వచ్చే సమస్యలు దూరం అయిపోతూ ఉంటాయి, ఉన్న సమస్యలు తీరుతూ ఉంటాయి. కరుంగాళి చెట్టులో నుంచి తయారు చేసినటువంటి బీడ్స్, ఆ బీడ్స్ 108 ఉంటాయి. చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు మూడు ఉంటాయి. దానివల్ల చేసుకున్న వాళ్ళకి సమస్యలు ప్రశాంతంగా ఉండి వాళ్ళకి హాయిగా నిద్రపోవడానికి అవకాశం ఉంటుంది.
సెలబ్రిటీస్ ఆల్మోస్ట్ ఆల్ ఈ మధ్యకాలం ఈ యొక్క కరుంగలి మాలని ధరిస్తున్నారు. సో ఆన్లైన్లో చూస్తే చాలా మాలలు చాలా వివిధ రకాల్లో లభ్యమవుతున్నాయి. సో వాటిలో ఒరిజినల్ ఏంటి, ఫేక్ అనేది ఎవరికి తెలియటం లేదు. సో ఎలా ఐడెంటిఫై చేయాలి?
ఒరిజినల్ వచ్చేసి వెయిట్ లెస్ ఉంటుంది, తర్వాత నీళ్ళల్లో వేస్తే కలర్ మారుతుంది. డూప్లికేట్ వచ్చేసి వెయిట్ జాస్తి ఉంటుంది, వాళ్ళు చూడడానికి ఏమో అది అలాగే ఉంటుంది. దానివల్ల మీరు చూసి తీసుకోవాలంటే వాళ్ళ యొక్క పొజిషన్ బట్టి తీసుకోండి. వాళ్ళు ప్లాట్ఫామ్ మీద ఉండే దగ్గర తీసుకోవద్దు. షాప్స్లో అయితే మీకు గ్యారంటీ ఇవ్వగలరు.
అంటే ఇప్పుడు వాళ్ళ క్యూఆర్ కోడ్ పెట్టి దానికి బార్ కోడింగ్ పెట్టి ఇస్తున్నారు, అది తీసుకోవచ్చా?
బార్కోడ్ ఒరిజినల్ ఫేక్ అని మీరు చూసుకోవాలి.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు ఈ లభ్యమవుతుంటాయి బయట మీకు మార్కెట్లో?
బయట మార్కెట్లో అమ్మేది ఏంటంటే మేము 250 అమ్మే ఐటమ్ వాళ్ళు 1000 రూపాయలు అమ్ముతున్నారు. మేము 500 రూపాయలు అమ్మే ఐటమ్ వచ్చేసి వాళ్ళు 2000 అమ్ముతున్నారు. అది అనేది ఎవరి యొక్క టాలెంట్ వాళ్ళది.
సో జనరల్గా అయితే ఈ కరుంగలి మాల ఇంతకుముందు ఎవరికి తెలిసేది కాదు. ఈ మధ్య కాలంలోనే కొద్దిగా బాగా డెవలప్ అయిపోవడానికి ఎందుకని?
ఒక 1.5 2 ఇయర్స్ నుంచి, 1.5 సంవత్సరం 2 సంవత్సరాల నుంచి దీని పైకి వచ్చింది. తమిళనాడులో ఉన్న ఈ చెట్లు తమిళనాడులో నుంచి ఈ తయారీ ఇక్కడికి వస్తాయి. కానీ చాలా మంది అనుకుంటారు కాశీ నుంచి వచ్చింది, మళ్ళీ వేరే రాష్ట్రం నుంచి వచ్చింది అనుకుంటారు. అది వచ్చి ఫేక్. అది తయారయ్యేది మాత్రం ఓన్లీ తమిళనాడే.
మీరు తీసుకొచ్చేది ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము తెచ్చే తమిళనాడు.
తమిళనాడే. సో మీ దగ్గర ప్రైస్ అవైలబుల్లో ఎంత ప్రైస్ నుంచి ఎంత ఉంటుంది, ఎంత వరకు ఉంటుంది?
మేము కొన్న రేట్ మీద 20% వేసుకుని అమ్ముతాం మేము అంతే.
సో వాటిల్లో 6 mm 8 mm అంటారు, అంటే వాటి ఎట్లాగా?
అవి ఏ ఉంటే రెడీగా అవి ఉంటే అవి అమ్ముతాం.
అంటే బ్రాస్లెట్, నెక్స్ట్ ఇంకోటి మాలలు.
మాలు అంతే.
ఓకే, ఆ రెండే అవైలబుల్ ఉంటాయి. మీ పేరండి?
గోపి.
Thank you so much.
నమస్తే అండి, నా పేరు సాయి, మాది పెద్ద బజార్ గ్రామవాసి. ఈ కరంగాళి గురించి ఇప్పుడు అందరూ అడుగుతూ ఉన్నారు. దాని గురించి చెప్పాలంటే అది జమ్మి చెట్టుకు సంబంధించిన బెరడండి. ఆ చెట్టు అది 70-80 సంవత్సరాలు దాటిన చెట్టుకు మాత్రమే ఈ రంగుని ఏర్పాటు అవుతుంది. మామూలుగా జమ్మి చెట్టు తెల్లగాను లోపల ఎర్రగాను ఉంటుంది. 100 సంవత్సరాలు 80 సంవత్సరాలు గడిచిన చెట్టుకి లోపల రంగు ఎరుపు కాస్త నలుపుగా మారి శని ప్రభావాలు తగ్గించుకోవడం కోసంగా ఎక్కువగా ఉపయోగించుకుంటారు. దృష్టి దోషాలను కూడా పోవడానికి ఉపయోగించుకుంటారు. అర్ధాష్టమ శని లేదంటే ఏడు నెలల శని ఇలా ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవచ్చు. మంచి జరగడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా
ఈ మధ్యకాలం సెలబ్రిటీస్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య ఎక్కువ కూడా దీని గురించి ఫామ్ అయిపోయి ప్రజల్లో ఒక ప్రత్యేకత చాటుకుంది. సో దానిపై మీ స్పందన?
దాని గురించి ప్రభావం, దాని మంచి ప్రభావం ప్రతి ఒక్కరికి తెలిసినప్పటి నుంచి ప్రతి వాళ్ళు ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. అందువల్ల అది చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది విరివిగా కూడా దొరుకుతుంది. విత్ సర్టిఫికేట్స్తో పాటు అనుకూలం అవుతుంది. దాంట్లో 6 mm, 8 mm కూడా అవైలబుల్ అవుతాయి. మీకు ఏ సైజు కావాలన్నా అనుకూలమైన ధరలో మా దగ్గర.
ఇది ఒరిజినల్ ఫేక్ అనేటువంటి విషయాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి?
అది సర్టిఫికేట్ ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు ఈ రోజుల ప్రకారం. మామూలుగా చెక్ చేసుకోవాలి అంటే మాత్రం వాటర్ టెస్ట్ అని రకరకాల అరగదీసే పద్ధతి కూడా ఒకటి ఉంటుంది. పైన ఎలాగైతే నల్లగా ఉంటుందో లోపల కూడా అదే నలుపుదనం చూపించాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే తనకు ఒరిజినాలిటీ మనకు అర్థం అవుతుంది.
ఈ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇది ఏంటంటే ఈ కోయలు కొండలు అని చెప్తారు కదా, వాళ్ళు మాత్రమే దాన్ని రెడీ చేస్తారు బెరడుని. దాన్ని మిషన్ లేకి ఇచ్చి పూసలుగా తయారు చేసుకొని 2-3 హ్యాండ్ అవుట్ తర్వాతనే మన దగ్గరకు వస్తుంది. ఒక సపరేట్ కంపెనీ దాన్ని టేక్ ఓవర్ చేసుకొని తద్వారా అన్ని అంగళ్ళకి వచ్చేదానికి అవకాశం.
మీ పేరు?
నా పేరు Sai.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.